సేవల ఎగుమతులు భారత్ అభివృద్ధికి చోదకాలుగా పనిచేస్తాయని ప్రముఖ ఆర్థిక, విదేశీ వాణిజ్య నిపుణులు శ్రీరామ్ చేకూరి చెప్పారు. ఐక్యరాజ్య సమితిలోని వాణిజ్యం అభివృద్ధి విభాగం 60వ వార్షికోత్సవం సందర్భంగా జనీవాలో నిర్వహించిన సదస్సులో ఆయన కీలక ప్రసంగం చేశారు. సేవల ఎగుమతుల రంగంలో భారత్ స్పష్టమైన పురోగతి సాధిస్తోందని ఆయన వివరించారు. 2009-10 ఆర్థిక సంవత్సరంలో ఈ రంగం ద్వారా భారత్కు 95.8 బిలియన్ డాలర్లు ఆదాయం రాగా 2023-24 నాటికి ఈ మొత్తం 341.1 బిలియన్ డాలర్లకు చేరినట్లు వెల్లడించారు. భారత సేవల ఎగుమతుల రంగం 14 ఏళ్లలో 3.5 రెట్లు వృద్ధి సాధించినట్లు శ్రీరామ్ పేర్కొన్నారు. ఇందులో 50% వాటా సాఫ్ట్వేర్ ఎగుమతులే ఉన్నట్లు ఆయన వివరించారు. పర్యాటకం, వైద్య సేవలు, హోటల్ రంగం, నిర్మాణ రంగంలో సేవలు, real estate, IT business process management and e commerce విభాగాల్లో భారత్ మరింత పురోగతి సాధిస్తోందని శ్రీరామ్ చేకూరి వెల్లడించారు. సదస్సు సందర్భంగా పలువురు నిపుణులతో చర్చలు జరిపినట్లు తెలిపారు.